Hi everyone, welcome back to my channel Telugu home foods and welcome back to one more video. ఈ వీడియోలో చాలా టేస్టీగా kalakand ఎలా చేసుకోవాలనేది చూపిస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ఈ kalakandని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఫస్ట్ స్టవ్ మీద మందంగా ఉండే గిన్నెను పెట్టుకోవాలి. నేనైతే ఇక్కడ నాన్ స్టిక్ ప్యాన్ యూజ్ చేస్తున్నానండి. మీరు మందంగా ఉండే ఏ గిన్నెనైనా సరే యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి పాలను వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక 2 లీటర్ల వరకు పాలను వేస్తున్నాను. ఈ kalakand కోసం మనం తీసుకున్న పాలను బట్టే మనకి ఈ స్వీట్ క్వాంటిటీ అనేది వస్తుంది. బాగా మీగడున్న పాలను వేసుకుంటే మనకి స్వీట్ చాలా బాగా వస్తుంది. ఇప్పుడు స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఈ పాలని కలుపుకుంటూ మరిగించుకోవాలి. మనం ఈ పాలని మధ్య మధ్యలో కలుపుకుంటూ మరిగించుకోవాలండి, లేదంటే మనకి ఇది అడుగంటిపోతుంది. కాబట్టి మనం నిదానంగా ఈ పాలని కలుపుకుంటూ రోలింగ్ బాయిల్ వచ్చే వరకు ఇలా కలుపుకుంటూ మరిగించుకోవాలి. ఇలా మరుగుతున్న ఈ పాలలోకి కొంచెం కొంచెం పంచదారని యాడ్ చేసుకుంటూ కలుపుకుంటూ దీన్ని ఉడికించుకోవాలి. ఈ స్వీట్ని ప్రిపేర్ చేసుకోవడానికి టోటల్గా నాకు ఇక్కడ ఒక 2 లీటర్ల పాలకి ఒక పావు కప్పు వరకు పంచదార అయితే కరెక్ట్గా సరిపోతుంది. తీపిని ఇంకొంచెం ఎక్కువ ఇష్టపడే వాళ్ళైతే ఇంకొంచెం పంచదారని యాడ్ చేసుకోవచ్చు. ఇలా పంచదారని డైరెక్ట్గా ఒకేసారి వేసుకోకుండా పాలలోకి కొంచెం కొంచెం వేసుకుంటూ ఆ పంచదార కరిగిన తర్వాత మళ్ళీ కొంచెం పంచదారని వేసుకుంటూ దీన్ని పూర్తిగా వేసుకొని ఈ పాలు మొత్తం దగ్గరకు వచ్చి చిక్కపడే వరకు మరిగించుకోవాలి. మధ్య మధ్యలో మనకి ఇలా చివర అంచులన్నిటికీ మీగడ అతుక్కుంటుంది కదా, ఆ మీగడను కూడా ఆ పాలలోకి వేసుకుంటూ దీన్ని చూస్తున్నారు కదా, ఇది ఇలా కొంచెం సేపటి తర్వాత చిక్కపడడం స్టార్ట్ అవుతుంది. దీన్ని ఇలా కంటిన్యూగా తిప్పుకుంటూ ఉడికించుకోవాలి. ఇంకొంచెం సేపటి తర్వాత మనకి ఇది పూస పూసగా విరగడం స్టార్ట్ అవుతుంది. ఈ kalakandని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఇక్కడ నేను పాలని విరగ్గొట్టడానికి నిమ్మరసాన్ని ఏమీ యాడ్ చేయలేదండి. డైరెక్ట్గా ఈ పాలు దగ్గరకు వచ్చి చిక్కపడే వరకు ఇలా లో ఫ్లేమ్లో స్టవ్ని అడ్జస్ట్ చేసుకొని ఉడికించుకుంటే ఇది ఇలా కొంచెం సేపటి తర్వాత చిక్కపడడం స్టార్ట్ అవుతుంది. చూసారు కదా, మనకి ఇక్కడ kalakand అనేది ప్రిపేర్ అవుతుంది. ఇది పూర్తిగా దగ్గర పడి చిక్కపడే వరకు ఇలా కలుపుకుంటూ దీన్ని తిప్పుకుంటూ ఉండాలి. కొంచెం సేపటి తర్వాత మనకి kalakand అనేది కలర్ చేంజ్ అవుతుంది. ఈ స్టేజ్లో ఉండగానే మనం అవసరమైతే ఒక 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని దీన్ని మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకొని ఒక 2 నిమిషాల వరకు ఇలా ఉడికించుకున్న తర్వాత దీన్ని మనం నెయ్యి రాసుకున్న బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ స్వీట్ని మనం వేడిగా ఉండగానే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మూతను పెట్టుకోవాలి. అలా అయితేనే మనకి ఇది చల్లారిన తర్వాత ముక్కలు కట్ చేసుకోవడానికి ఈజీగా వస్తుంది. ఇక్కడ ఒక బౌల్ని తీసుకొని దానికి కొంచెం నెయ్యిని అప్లై చేసుకున్న తర్వాత ఈ ప్రిపేర్ చేసుకున్న ఈ స్వీట్ మొత్తాన్ని ఆ బౌల్లోకి వేసుకొని మూతను పెట్టుకోవాలి. మనం ఇది ఈ కలర్లో ఉండగానే పెడితే మనకి స్వీట్ అనేది చల్లారిన తర్వాత కొంచెం కలర్ చేంజ్ అయ్యి అచ్చం మనకి బయట స్వీట్ షాప్లో ఎలా అయితే కలర్లో ఉంటుందో ఆ కలర్లోకి మారుతుంది. ఇప్పుడు దీన్ని 2 టైమ్స్ ట్యాప్ చేసుకొని బాక్స్కి మూతను పెట్టేసి ఈ బాక్స్ని మనం మందంగా ఉండే టవల్లో కానీ కాటన్ క్లాత్లో కానీ పెట్టి క్లోజ్ చేసుకొని దీన్ని కనీసం ఒక 3 to 4 hours వరకు అలా వదిలేయాలి. ఒక 4 అవర్స్ తర్వాత దీన్ని ఓపెన్ చేసి చూద్దాం. చూసారు కదా, మనకి kalakand స్వీట్ అనేది రెడీ అయిపోయింది. ఇది మనం ఈ బౌల్ నుంచి సపరేట్ చేసుకోవడం కోసం దీన్ని లైట్గా వేడి చేసుకుంటే మనకి ఇది ట్రే నుంచి ఈజీగా సపరేట్ అవుతుంది. ఇప్పుడు దీన్ని ప్లేట్లోకి ఫ్లిప్ చేసుకొని పైనుంచి ఒకసారి ట్యాప్ చేస్తే స్వీట్ మనకి చక్కగా సపరేట్ అయిపోతుంది. చూసారు కదా, మనకి kalakand అనేది మంచి కలర్లోకి చేంజ్ అయింది. ఇప్పుడు మనం దీన్ని మనకి నచ్చిన షేప్లో, సైజెస్లో పీసెస్లా కట్ చేసుకొని ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే kalakand అనేది రెడీ అయిపోతుంది. ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం తెలుగు హోమ్ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. Thanks for watching.